ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ ప్లాంట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే అవైలబుల్ ఉన్నాయని బయట కంపేర్ చేస్తే, బయట మనకి నర్సరీస్లో ఇలాంటి వాటి దగ్గరతో కంపేర్ చేస్తే ఇక్కడ మనకి కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉందని చెప్పుకోవచ్చు. చూసారా, అక్కడక్కడ ఇలా చిన్న చిన్న మంకీస్ బొమ్మలు పెట్టి కూడా చాలా బాగుంది. గా దొరికే కొన్ని రకాల ఫ్రూట్స్ కానీ ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. సో విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా వీకెండ్స్లో కానీ, ఇప్పుడైతే ఇంకా మనకి మంచి వింటర్ సీజన్ ఇంకా ఎండ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనకి పూల మొక్కలు కానీ ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. మొక్కలన్నీ కూడా చాలా గ్రీనరీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కాబట్టి అంత ఫ్రెష్గా ఉండవు కదా. ఇప్పుడు వెళ్ళి అందరూ విజిట్ చేయండి, చాలా ప్లెజెంట్ ఫీల్ అయితే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇంకా రిమైనింగ్ వీడియో మీరు కూడా తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.